హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మీషో నుండి ఆర్డర్ చేసిన ప్రొడక్ట్స్ అయితే చూపిస్తున్నానండి. శారీస్ అలాగే టాప్స్, బెడ్షీట్స్ అనేవి చూపిస్తున్నానండి. ఒకటొకటిగా చూపిస్తాను. అలాగే వీటి రేటు ఎంత ఉందో ఒక్కొక్కటి ఓపెన్ చేస్తూ వాటి రేట్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అలాగే వీటిని ఎలా తీసుకోవాలి అనేది కూడా నేను మీకు, ఎప్పుడు తీసుకోవాలి, ఏ టైంలో తీసుకోవాలి అనేది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తానండి. చాలా తక్కువ రేట్ అంటే 500 బిలో ఉన్నాయండి. ఇవి వచ్చేసి 400 బిలోనే ఉన్నాయండి. అయితే ఇందులో ఒక్క శారీ మాత్రము ప్యూర్ కాటన్ అన్నట్టు, ముల్ముల్ కాటన్ అని చెప్పేసి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉందండి. ఆ శారీ కూడా ఉంది. ఆ శారీ ఎంత ప్రైస్ అనేది పడిందో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి నేను ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను అండి. ఫస్ట్ వచ్చేసి నేను ఈ శారీ ఓపెన్ చేస్తున్నా. ఈ శారీ మనకి ఎంత పడింది అంటే మనకు ఇది అసలుకి అయితే సేల్ అనే ఉంటుందండి. మహా సేల్ అని చెప్పేసి ఒకటి జరుగుతూ ఉంటుంది మనకు మీషోలో. అలా జరిగినప్పుడు మనం తీసుకున్నాం అనుకోండి, చాలా మంచి రేటుకి వస్తాయి అన్నట్టు. అంటే తక్కువ రేటుకి వస్తాయి కొంచెం సేల్స్ జరిగేటప్పుడు 100 రూపీస్ 150 డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు మామూలు టైంలో మనం తీసుకున్నాం అనుకోండి, ఈ టైంలో మనకి ఆ 100 రూపీస్ 150 రూపీస్ ఎక్కువ అనేది ఉంటుంది అన్నట్టు. ఒకవేళ మనం సేల్స్ ఆఫర్స్ ఉన్నప్పుడు తీసుకున్నాం అనుకోండి, అప్పుడు ఇది మొన్న 19కి 18, 20కి అనుకుంటా సేల్ ఉన్నప్పుడు ఆర్డర్ చేశానండి. ఇప్పుడు వచ్చింది ఇది, అందుకని చెప్పేసి ఇది నేను తీసుకున్నాను. చాలా తక్కువ రేటు. ఇప్పుడు చూస్తే దీని రేట్ వచ్చేసి మనకు 480, 450 వరకు ఉందన్నట్టు ఇలా ఉందండి. మంచిగా మనకు బడ్స్ అనేటివి వచ్చాయండి. చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది శారీ అయితే. మనకు ఈ శారీకి మంచిగా బడ్స్ అనేటివి వచ్చాయి చూడండి. ఇక్కడ మనకు బడ్స్ అనేటివి వచ్చాయి. మీకు వీడియోలో కరెక్ట్గానే కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఆరెంజ్ కలర్ అనేది వచ్చింది మనకి. ఇలా అన్నీ కూడా బడ్స్ అనేటివి వచ్చాయి. ఇలా మొత్తం కూడా మనకు బడ్స్తోనే వచ్చిందండి శారీ మొత్తం కూడా. ఇలా మనకు బడ్స్ వచ్చేసాయి. ఇవి చూడండి, టోటల్గా మనకు బడ్స్ అనేటివి ఉన్నాయి. ఇదిగోండి, ఇంకా మనకి పళ్ళు, అలాగే ఇక్కడ చాలా బాగా వచ్చింది. నాకైతే బాగా నచ్చిందండి. ఈ శారీ వచ్చేసి మనకు నేను ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకున్నానండి. 280కి వచ్చిందండి. ఈ శారీ వచ్చేసి మనకు 280 రూపీస్కి వచ్చింది. మామూలుగా ఇప్పుడు చూస్తే 350 లేకుంటే 450 అలా ఉంటుంది మనకి. మనం సడన్గా ఇప్పుడు చూసామనుకోండి అసలు. అందుకే మనం సేల్స్ ఉన్నప్పుడు తీసుకోవాలి. లేదంటే మనకి కింద మనకి కామెంట్స్ కూడా వస్తూ ఉంటాయి, ఈ శారీస్ సేల్స్ కింద ఈ శారీ బాగుందా లేదా అని చెప్పేసి కూడా మనకు కామెంట్స్ వస్తాయి. తీసుకున్న వాళ్ళు అనేది కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారు. చూడండి, చాలా బాగుంది శారీ మాత్రం.
నేనైతే ఇది చాలా ఇట్లా ఒక కట్టుకున్నట్టుగా వాళ్ళు చూపించారన్నట్టు. అయితే అలా వస్తుందో లేదా అని చెప్పేసి అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చిందండి. ఇదొకటి. ఇది వచ్చేసి మనకు పళ్ళు అండి, చిన్న చిన్నగా ఫ్లవర్స్తో వచ్చింది, పళ్ళు ఉంది. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్ ఉంది. ఓకేనండి, చాలా బాగుంది కలర్ మాత్రం, చాలా మంచి కలర్ అనేది వచ్చిందండి. అలాగే ఇప్పుడు వచ్చేసి నేను ఇప్పుడు ఇంకొకటి చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకు టాప్ అండి. ఈ టాపు ఎంతకు వచ్చింది అనేది నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది మనకు 300కి వచ్చిందండి. 300కి ఇంకా ఒక 10 రూపీస్ తక్కువగానే వచ్చిందండి. ఇవన్నీ ఒకే రోజు రాలేవండి, నేను పెట్టాను అంటే 2 డేస్ 1 డేస్ గ్యాప్తోనే వచ్చినాయి అన్నట్టు. అందుకే నేను ఒకేసారి వీడియో అనేది తీద్దామని చెప్పేసి తీస్తున్నాను. ఇదేంటి వచ్చింది, పైన వచ్చింది, ఇలా వచ్చింది మనకు. మీకు కలర్ అయితే క్లారిటీ కనిపిస్తుందండి, అందుకే నేను ఈ ప్లేస్లో కూర్చుంటే మీకు కలర్ కరెక్ట్గా కనిపిస్తుందని చెప్పేసి నేను ఇక్కడ కూర్చొని తీస్తున్నాను. చూడండి, మీరు కొంచెం పెద్ద సైజు ఎల్ వాడే వాళ్ళు ఎక్సెల్ తీసుకోండి, స్మాల్ వాడేవాళ్ళు మీడియం తీసుకోండి. అంటే ఒక్క సైజ్ పెద్దగా తీసుకుంటే ఏంటంటే మనకు చున్నీ కానీ ఇక్కడ టాప్ కానీ కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఇదైతే టెక్నిక్ అయితే యూస్ చేస్తానండి. నేను ఫస్ట్ తీసుకున్నప్పుడేమో ఎల్ తీసుకున్నాను, మీడియం వచ్చినట్టు అనిపించింది నాకు ఎందుకో. అదే ఇప్పుడు నేను ఎక్సెల్ తీసుకున్నాను, ఇది కరెక్ట్ సైజు. అలాగే మీకు పాయింట్ కూడా పెద్దగా వస్తుంది అన్నట్టు, ఇలా ఇలా పెద్దగా వచ్చేస్తుంది మంచిగా. అలాగే మనకు చున్నీ చాలా బాగా వచ్చింది. ఇది చున్నీ మాత్రం చాలా బాగా వచ్చింది, పెద్దగా కూడా వచ్చిందండి. ఇక్కడ రెండు పొరలతో ఉంది ఇది, ఇలా వచ్చింది మనకు మొత్తం డాట్స్తోని చాలా బాగా వచ్చింది చున్నీ కూడా. ఇది మనకు 300కి ఒక 10 రూపీస్ తక్కువ, అంటే 290కి వచ్చిందండి. ఇది సేల్స్ ఉన్నప్పుడు మాత్రం ఆర్డర్ చేశాను. ఇది మీరు చూసి పెట్టుకోండి, చూసి పెట్టేసి మీరు సేల్స్ ఉన్నప్పుడు ఆర్డర్ చేసుకున్నారనుకోండి చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది అన్నట్టు. అంటే మనకు ఒక 100 రూపీస్ 50 రూపీస్, మనం ఆడవాళ్ళం మనకు ఒక 100 రూపీస్ 50 రూపీస్ కొంచెం తక్కువగా వస్తున్నాయంటేనే తీసుకుంటూ ఉంటాం కదండి. కాబట్టి మనకు ఒక 50-100 రూపీస్ తక్కువ వస్తుంది, కరెక్ట్గా వస్తుంది. కాబట్టి మనం సేల్స్ ఉన్నప్పుడు తీసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ మనం శారీస్ని చూసి పెట్టుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇదేనండి ముల్ముల్ శారీ అని చెప్పేసి అన్నాను కదా, నాకైతే చాలా నచ్చిందండి ఇది శారీ, చాలా బాగుంది, మంచి కలర్తో సూపర్గా ఉందండి అసలుకి. చాలా అంటే చాలా బాగుంది ఇది శారీ. ఇలా ఉంది చూడండి.
ఈ శారీలో మనకు pink colour and blue colour కూడా ఉన్నాయండి. మనకు మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్ అండి. నాకు బ్లౌజ్ పీస్ అయితే మామూలుగా అనిపించింది, ఎందుకంటే ఇట్లా డబ్బాలు డబ్బాలు వచ్చింది కాబట్టి. శారీ మాత్రం ఎంత బాగుందంటండి చూడండి. క్లాత్ ముల్ముల్ శారీ అంటే నిజంగా అంత బాగుందండి, మందంగా చాలా బాగుంది చూడండి. మనకు క్లాత్ అనేది చాలా బాగా వచ్చింది. ఇది మెరూన్ కలర్లో ఉందండి. మీకు ఫోన్లో ఏ కలర్ కనిపిస్తుందో ఏమో, కానీ చాలా మంచి కలర్ ఉందండి, మెరూన్లో వచ్చింది. మీకు ముల్ముల్ కాటన్ శారీస్ అని చెప్పేసి కొట్టండి, ఈ శారీ కంపల్సరీగా వస్తుంది. అందులో కొంచెం చెక్ చేయండి. అలాగే మీకు ఆఫర్స్ ఉన్నప్పుడు మాత్రం తీసుకోండి. ఇది వచ్చేసి నేను 480కి తీసుకున్నాను. ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న ప్రైస్ మనీ ఎంత అంటే 580కి ఉందండి. మనం ఆఫర్స్ ఉన్నప్పుడు తీసుకున్నాం అనుకోండి 480, 490లో వచ్చేస్తుంది అన్నట్టు. నాకైతే బాగా నచ్చింది ఇది. ఇప్పుడు వచ్చేసి నేను ఒక బెడ్షీట్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనకు బెడ్షీట్. ఇది వచ్చేసి మనకు బెడ్షీట్ అండి. చాలా బాగా వచ్చింది. 380కి వచ్చింది ఇది. చాలా బాగుంది. అలాగే 2 పిల్లో కవర్స్ వచ్చాయి ఇక్కడ. చాలా పెద్దగా ఉన్నాయి. బట్ట అనేది మంచి మందంగా ఉందండి చూడండి. ప్యూర్ కాటన్, ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ ఉందండి. చాలా బాగుంది. మీకు ఒకవేళ కోడ్ కావాలి అంటే కూడా కామెంట్ చేయండి, నేను మీకు ట్యాగ్ అనేది చేస్తాను. కోడ్ అనేది మీకు తొందరగా దొరకకపోయినా కానీ కోడ్తోని తొందరగా వెతికేయచ్చు. అలాగే మీకు ఈజీగా దొరుకుతుంది. ఈ మెరూన్ కలర్ మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. మిగతా మీకు ఏ ప్రొడక్ట్స్ నచ్చాయి, అలాగే ప్రైస్ మనీ అనేది ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి. ఇంకొకటి చూపిస్తున్నానండి, నేను ఇంకొకటి కూడా చూపిస్తానండి. అవి కూడా మనకు పూసలకి అంటే థ్రెడ్ బ్యాంగిల్స్కి సంబంధించింది చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు టాప్ అండ్ ఇది వచ్చేసి మనకు మీడియం సైజ్, ఎల్ సైజ్ ఉందండి. ఇది ఎల్ సైజ్ ఉంది. నేను ఓపెన్ చేసి చూసేసాను ఇది ఆల్రెడీ. ఇది ఫస్ట్ వచ్చిందండి, అందుకే ఇది ఓపెన్ చేసి చూశాను. అలాగే నేను ఈ బెడ్షీట్ కూడా ఓపెన్ చేసి చూశాను అన్నట్టు. మనకి చున్నీ మొత్తం కూడా ఇలా ఉందండి. చాలా బాగుంది చున్నీ కూడా మనకు చాలా మంచిగా వచ్చింది. పెద్ద సైజు కూడా వచ్చిందండి. మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇలా పెద్ద సైజ్ అనేది వచ్చింది మనకు చున్నీ అనేది. పాయింట్ అండి. అలాగే టాప్, ఇది వచ్చేసి టాప్. ఇది వచ్చేసి మనకు ఎల్ సైజ్ అండి. ఇది ఎల్ సైజ్ ఉంది ఇక్కడ, ఎల్ సైజ్లో ఉంది. అలాగే ఇది వచ్చేసి మనకు ఇవి రెండు కూడా అంటే నేను ఇందులో వేసేసానండి. ఇది కూడా ఫస్ట్ ఓపెన్ చేసేసాను. ఈ పూసలు అనేటివి వచ్చాయి. అంటే ఇప్పుడు మనకు ఏమంటారు, మగ్గం వర్క్ బ్లౌజ్కి ఇట్లా కిందకి హ్యాండ్స్కి స్టిచ్ అని చేస్తున్నాను చూడండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఈ పూసలు అనేటివి. చాలా వరకు అందరు కూడా ఇలానే స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నారు మగ్గం వర్క్ బ్లౌజ్కి హ్యాండ్స్ కోసము.
ఇవి 40 ఉన్నాయండి. 40 వచ్చేసి మనకు 140 రూపీస్ పడింది. కొంచెం ఎక్కువ పడిందని అని చెప్పేసి అని అనుకుంటున్నాను. ఈ సేలు లేనప్పుడు ఆర్డర్ చేశానండి. మీకు ఈ వీడియోలో యూజ్ అవుతుందని చెప్పేసి చూపించాను. అలాగే ఇంకొకటి వచ్చేసి మనకు ఇక్కడ 7000 గ్లూ అండి, B7000 glue అండి. మనకు రెడ్ బ్యాంగిల్స్ ఏవైనా చేసేటప్పుడు స్టోన్స్ అంటు పెట్టేటప్పుడు శారీస్కి కానీ పిల్లల డ్రెస్సెస్కి కానీ అంటు పెట్టేటప్పుడు చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది B7000 glue అనేది ఇది. అలాగే మీకు ఇందులో ఏ ప్రోడక్ట్ అనేది నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియోస్ లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అయితే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి.